హలో నమస్తే ఫ్రెండ్స్, వెల్కమ్ టు దేవిజీ ఛానల్. ఈరోజు మనం ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ మైసూరు బొండాంని మన ఇంట్లో తయారు చేసేసుకుందాం. ఎంతో ఈజీగా ఉండే ఈ మైసూరు బొండం ఎంతో టేస్టీతో మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో ఈజీగా తయారు చేసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని చిటికెడు బేకింగ్ సోడాని తీసుకుని దాంట్లో ఒక కప్పు జల్లించి పెట్టుకున్న మైదాని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రుచి కోసము ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు సరిగ్గా ఇందులో కలవకపోతే బొండాలు వేసేటప్పుడు పేలుతాయని. అందుకని ఇప్పుడు ఒక కప్పు పెరుగుని కూడా తీసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ అనేది వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని ఇలా బాయిల్ అవుతున్న ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. మనకి గుండ్రంగా రావాలంటే బొట్టనేల మధ్యలో నుంచి వేయాలండి. నేనైతే టైం సరిపోలేదని చెప్పి తొందర తొందరగా మామూలుగా వేసేసాను. అందుకనే ఇలా తోకల్లాగా వచ్చినాయి. మీరైతే గుండ్రంగా రావాలంటే బొట్టనేల మధ్యలోంచి వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎంతో ఇలా కలుపుతూ అటు ఇటు కలుపుతూ వేపించుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ మైసూరు బొండం చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ మైసూరు బొండాన్ని ఇప్పుడు ఎంతో ఈజీగా తయారు చేసుకున్నాం కదండి. అలాగే ఇప్పుడు ఏదైనా పచ్చడితో మనం దీన్ని తినొచ్చు ఫ్రెండ్స్. కొబ్బరికాయ చట్నీ మరియు అల్లం చట్నీ ఏదైనా ఒక చట్నీ చేసుకుని తినొచ్చు. మీకు ఇష్టమైతే రెండు చట్నీలు కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రిప్షన్ చేయండి.